రైతులందరికీ నమస్కారం.
Varilo adika pilukalu సాధించి అధిక దిగుబడి పొందాలనేది అందరి రైతుల యొక్క లక్ష్యం. కానీ సరైన మందులు వేయకపోవడం ద్వారా ఆశించిన పిలకలు రావు.
ఈ వీడియోలో తక్కువ ధరలో వచ్చి అధిక పిలకలు తెచ్చే ఒక గంట మందు గురించి మాట్లాడుకుందాం.
సరైన ఎరువులు సరైన సమయంలో మొక్కకు అందినట్లయితే పొలంలో అధిక పిలకలు ఎక్కువగా వస్తాయి. సరైన ఎరువులు ఏమిటో చూసినట్టయితే అవి నైట్రోజన్, ఫాస్ఫరస్ మరియు పొటాషియం, అంటే NPK పోషకాలు. ఇవి ముఖ్య పోషకాలు మరియు వీటితో పాటు మైక్రోన్యూట్రియంట్స్ కూడా అవసరమై ఉంటాయి. నైట్రోజన్ కొరకు మనము యూరియాను పొలంలో చల్లుతాం. అలాగే ఫాస్ఫరస్ కొరకు మనము డిఏపిని చల్లుతాం. అలాగే ఇతర న్యూట్రియంట్స్ కూడా భూమిలో ఉంటాయి. మన భూమిలో సేంద్రియ కర్బనం బాగా ఉన్నట్టయితే ఈ ఎరువులు కరిగి అవసరమైనంత పోషకాలు మొక్కకు అందడం జరుగుతుంది. దాంతో అధిక పిలకలు వేస్తాయి. ఒకవేళ భూమిలో సేంద్రియ కర్బనం సరిగ్గా లేనట్టయితే భూమిలో మొక్కకు అవసరమైనంత పోషకాలు అందవు. మనం వేసినా కూడా అవి మొక్క వేర్ల నుండి తీసుకోలేదు. ఇలాంటి పోషకాలను అందించి అధిక పిలకలు తెప్పించే మందే వచ్చేసి వసుధ. ఇది క్లోరోఫిల్ ఆర్గానిక్స్ కంపెనీకి చెందిన ఒక ప్రోడక్ట్. ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ పోషకాలు కంటెంట్ చూసినట్టయితే ఇందులో హ్యూమిక్ యాసిడ్ మరియు పొటాషియం ఇవి రెండు మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. ఈ హ్యూమిక్ యాసిడ్ పనితనం గురించి మనము చూసినట్టయితే ఒకవేళ మొక్కకు అందకుండా ఉన్న పోషకాలను మొక్కకు అందించే పని చేస్తుంది ఈ హ్యూమిక్ యాసిడ్. ఈ హ్యూమిక్ యాసిడ్ భూమిలో మొక్కకు అందుబాటులో లేని పోషకాలను మరియు అధిక పిలకలకు ఉపయోగపడే ముఖ్యమైన పోషకాలను మొక్కకు కరిగించి ఆ పోషకాలను వేళ్ళ ద్వారా మొక్కకు అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు సరైన ఎరువుల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు సరైన సమయం అంటే ఏ సమయంలో వేసుకున్నట్టయితే మనకు అధిక పిలకలు వస్తాయో చూసుకున్నట్టయితే మనం వరి నాట్లు వేసిన 15 నుంచి 40 రోజుల మధ్యలో ఈ varilo adika pilukalu వేసే సమయంగా మనము చెప్పుకోవచ్చు. మనం ఎలాంటి ఎరువులు వేసినా కూడా ఈ సమయంలో వేసినట్టయితే మొక్క తీసుకొని అధిక పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ టైంలోనే అధిక పిలకలు మొక్క వేస్తుంది. కాబట్టి అధిక పిలకలు రావడానికి ఉపయోగపడే ఏ ఇతర మందైనా, ఈ మందైనా, ఏ మందైనా కూడా మనము ఈ సమయంలో వేసినట్టయితే మనకు అధిక పిలకలు వస్తాయి. ఈ వసుధ మందును మనము ఎప్పుడు వేసుకోవాలో చూసినట్టయితే దీన్ని మనము వరి నాట్లు వేసిన 15 నుంచి 20 రోజుల మధ్యలో ఈ వసుధ ఈ గ్రాన్యువల్ ఫామ్లో ఉంటుంది, గుళికల ఫామ్లో ఉంటుంది. దీన్ని మనము పొలం అంతా కూడా చల్లుకోవాలి. దీని డోస్ మరియు ప్రైస్ చూసినట్టయితే దీని డోస్ వచ్చేసి ఎకరానికి 1 కిలో సరిపోతుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 400 రూపాయలుగా ఉండడం జరుగుతుంది. దీన్ని మనము యూరియాతో కానీ కలిపి చల్లుకోవచ్చు, లేదా మీరు పొలం ఊసిపోకుండా కాండం తొలుచు పురుగు రాకుండా చల్లుకునే వీటాకో లాంటి మందులతో కూడా దీన్ని కలుపుకొని చల్లుకోవచ్చు. ఈ మందు ఎక్కడ లభిస్తుందో చూసినట్టయితే ఇది మీ చుట్టుపక్కల ఉన్న పెస్టిసైడ్ షాప్లో అడగండి. ఒకవేళ అక్కడ దొరకనట్టయితే మీకు స్క్రీన్ పైన ఒక నంబర్ ఇస్తాను. ఆ నంబర్కి మీరు కాల్ చేసినా కూడా వాళ్ళు మీకు నేరుగా డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఈ పంటకు ఏ గంట మందు వాడారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వరిలో అధిక పిలకలు రావడానికి పాటించవలసిన ఇంకొన్ని విషయాల గురించి చెప్తాను, స్పీడ్గా వినండి. ఒకటి, మనము ముదురు నారును మనం పొలంలో నాట్లు వేసుకోకూడదు. అలాంటి ముదురు నారు మనం నాట్లు వేసుకున్నట్టయితే తక్కువ పిలకలు రావడం జరుగుతుంది. మరియు ఇంకోటి ఏంటంటే పొలంలో ఎప్పుడు కూడా నీరును నిల్వ ఉంచకూడదు. ఈ 20 నుంచి 40 రోజుల మధ్యలో ఒక 2-3 సార్లు పొలంని ఆరబెట్టాలి. ఆరబెట్టినట్టయితే సూర్యరశ్మి గాలి తాకి ఎక్కువగా వేళ్ళు ఎక్కువగా పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా 5 పద్ధతుల ద్వారా అధిక పిలకలు ఎలా వస్తాయో అనే దాని గురించి ఇంతకుముందే ఒక వీడియో చేయడం జరిగింది. కావాలనుకుంటే ఆ వీడియోను మీరు ఇక్కడ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి.